మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ శుద్ధికర కూడి కూడి వచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ఈ శుద్ధికర కూడి కూడి వచ్చిన హృదయపూర్వకమైన తెలియజేస్తున్నాను.
దేవుడు మీ అందరిని ఆశీర్వదించునుగాక.
దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఒక చిన్న వాక్యాన్ని ధ్యానం చేసుకుని చిన్న వాక్యాన్ని ధ్యానం చేద్దాం.
ఒక చిన్న వాక్యాన్ని ధ్యానం చేసుకొని చిన్న వాక్యాన్ని ధ్యానం చేద్దాం.
బైబిల్ తెరిచి లూకాసు మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఒకటో వాక్యంలో ఈ విధంగా రాసుంటుంది.
బైబిల్ తెరిచి లూకా మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఒకటో వాక్యంలో ఈ విధంగా రాసుంటది.
మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఒకటో వాక్యం చదువుకుందాం.
మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఒకటో వాక్యం చదువుకుందాం.
నీ ధనం ఎక్కడ ఉండునో
నీ ధనం ఎక్కడ ఉండునో
అక్కడనే నీ హృదయం ఉండును.
అక్కడనే నీ హృదయం ఉండును.
చాలు.
చాలు.
మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, నీ వాక్యాన్ని ధ్యానం చేసుకోబోచుండగా నీ కృప కలిగిన మాటలు నా నోటికి అందించి నాతో మాతో మా అందరితో మాట్లాడండి.
మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, నీ వాక్యాన్ని ధ్యానం చేసుకోబోతుండగా నీ కృప కలిగిన మాటలు నా నోటికి అందించి నాతో మాతో మాతో మాట్లాడండి.
వాక్యమునకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి దురాత్మక శక్తులు బంధించండి.
వాక్యమునకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి దురాత్మక శక్తులు బంధించండి.
తీసుకొచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
తీసుకొచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి కృతజ్ఞతాస్తుతులు యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభువారు సువార్త ప్రారంభించిన దినమది.
యేసు ప్రభువారు సువార్త ప్రారంభించిన దినమది.
ఆయన ప్రారంభించి కొండ మీద కూర్చొని కొండ మీద ప్రసంగం చేస్తూ ఉన్నాడు.
ఆయన ప్రారంభించి కొండ మీద కూర్చొని కొండ మీద ప్రసంగం చేస్తూ ఉన్నాడు.
ఆ ప్రసంగంలో ఆయన తెలిపిన ఒక ఒక విలువైన మాట ఏంటంటే,
ఆ ప్రసంగంలో ఆయన తెలిపిన ఒక విలువైన మాట ఏంటంటే,
నీ ధనం ఎక్కడుంటుందో నీ మనస్సు కూడా అక్కడే ఉంటుంది.
నీ ధనం ఎక్కడ ఉంటుందో నీ మనస్సు కూడా అక్కడే ఉంటుంది.
దేవుని బిడ్డలారా, ఈ శుద్ధికర కూటికలో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఒక వ్యక్తి పరలోక రాజ్యంలో ఉండాలంటే వారి మనసు చాలా ప్రాముఖ్యం.
దేవుని బిడ్డలారా, ఈ శుద్ధికర కూడికలో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఒక వ్యక్తి పరలోక రాజ్యంలో ఉండాలంటే వారి మనసు చాలా ప్రాముఖ్యం.
ఈరోజు చెప్పేది ఏంటంటే, నీ మనసు చాలా ప్రాముఖ్యం.
ఈరోజు చెప్పేది ఏంటంటే, నీ మనసు చాలా ప్రాముఖ్యం.
ఏంటన్నా, నీ నీ మనసు చాలా ప్రాముఖ్యం అన్నమాట.
ఏంటన్నా, నీ మనసు చాలా ప్రాముఖ్యం అన్నమాట.
మన హృదయము చాలా ప్రాముఖ్యం, మన మనసు చాలా ప్రాముఖ్యం.
మన హృదయము చాలా ప్రాముఖ్యం, మన మనసు చాలా ప్రాముఖ్యం.
అందుకే ప్రభు అంటాడు,
అందుకే ప్రభు అంటాడు,
నీ ధనం ఎక్కడుంటే నీ మనసు అక్కడ ఉంటుంది.
నీ ధనం ఎక్కడ ఉంటే నీ మనసు అక్కడ ఉంటుంది.
సామెత గ్రంథంలో రాస్తూ మాట్లాడతాడు, నీతి ధనము, సారీ క్షమించండి, మ ధనము మరణము నుంచి తప్పించుతని రాస్తుంటుంది అక్కడ.
సామెత రాస్తూ మాట్లాడతాడు, నీతి ధనము, సారీ క్షమించండి, ధనము మరణము నుంచి తప్పించుతాను రాస్తుంటది అక్కడ.
ధనము మరణము నుంచి తప్పించలేదు.
ధనము మరణము నుంచి తప్పించలేదు.
ధనం చే ధనం చేసే పని ఏంటంటే అబ్బాయి,
ధనం చే ధనం చేసే పని ఏంటంటే అబ్బాయి,
ఆకలేస్తే అన్నం పెట్టిద్ది,
ఆకలేస్తే అన్నం పెట్టింది,
చలి కాసుకుంటానికి బట్టలు ఇచ్చిద్ది, సిగ్గు కప్పుకుంటానికి బట్టలు ఇచ్చిద్ది, తలకు నూనె ఇచ్చిద్ది.
చలి కాసుకుంటానికి బట్టలు ఇచ్చిద్ది, సిగ్గు కప్పుకుంటానికి బట్టలు ఇచ్చిద్ది, తలకు నూనె ఇచ్చిద్ది.
కానీ ఆత్మ రక్షించబడాలంటే మన మనస్సు ధనం మీద కాదు.
కానీ ఆత్మ రక్షించబడాలంటే మన మనస్సు ధనం మీద కాదు.
స్తోత్రం.
స్తోత్రం.
నూట ఇరవై నూట ఇరవై మూడు రెండు వచనం.
నూట ఇరవై మూడు రెండు వచనం.
దాసుల కనులు
దాసుల కనులు
తన తమ యజమానుని చేతి తట్టును, దాసి కనులు యజమానురాలు చేతి తట్టును చూచున్నట్లు.
తన తమ యజమానుని చేతి తట్టును, దాసి కనులు యజమానురాలు చేతి తట్టును చూచున్నట్లు.
ఇప్పుడు ఒకటి వచ్చింది చదువు.
ఇప్పుడు ఒకటి వచ్చింది.
ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కనులెత్తుచు ఉన్నాను.
ఆకాశమందు ఆసీనుడైన వాడా నీ తట్టు నా కనులెత్తుచు ఉన్నాను.
జాగ్రత్తగా వినాలి.
జాగ్రత్త వినాలి.
నూట ఇరవై మూడు ఒకటిలో ఏం చెప్తానంటే, ఆకాశమందు ఆసీను ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కనులెత్తుచున్నాను.
నూట ఇరవై మూడు ఒకటి ఏం చెప్తానంటే, ఆకాశమందు ఆసీనుడైన వాడా నీ తట్టు నా కనులెత్తుచున్నాను.
ఎంతగా ఎత్తుతున్నానంటే, ఒక పని చేసుకునేవాడు యజమాను చేతుల తట్టు ఎలా చేతులు చాపుతాడో, ఒక పని చేసుకునే స్త్రీ యజమానురాల తట్టు ఎలా చేతులు చాపుతూ ఉంటుందో, వాళ్ళ చేతులకి వెళ్ళి ఎలా చూస్తూ ఉంటుందో, అదేవిధంగా దానికంటే ఇంకా ఎక్కువ ఆశతోటి ఆకాశమందున్న నీ పైన నేను ఎదురు చూస్తూ ఉన్నాను అని మాట్లాడతాడు.
ఎంతగా ఎత్తుతున్నానంటే, ఒక పని చేసుకునేవాడు యజమాను చేతుల తట్టు ఎలా చేతులు చాపుతాడో, ఒక పని చేసుకునే స్త్రీ యజమానురాల తట్టు ఎలా చేతులు చాపుతూ ఉంటుందో, వాళ్ళ చేతులకి ఎలా చూస్తూ ఉంటుందో, అదే విధంగా దానికంటే ఇంకా ఎక్కువ ఆశతోటి ఆకాశమందున్న నీ పైన నేను ఎదురు చూస్తూ ఉన్నాను అని మాట్లాడతాడు.
దేవుడు కోరుకున్న విషయం ఏంటంటే, మన మనస్సు ఆయనతో ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు.
దేవుడు కోరుకున్న విషయం ఏంటంటే, మన మనస్సు ఆయనతో ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు.
ఒకరోజు ఒక అన్యజనుడు ఒక దైవజనుడి దగ్గరికి అక్కడికి వచ్చాడు.
ఒకరోజు ఒక అన్యజనుడు ఒక దైవజనుడి దగ్గరికి వచ్చాడు.
ఒక దైవజనుడి దగ్గరికి వచ్చేసేసి, అయ్యా నేను పలానా రోగంలో ఉన్నాను, నన్ను బాగు చేయమంటే, అప్పుడు ఆ పాస్టర్ గారు చెప్పాడు, ఆ దైవజనుడు చెప్పాడు, నువ్వు పోయి యొర్దాను నదిలో మూడు సార్లు మునగమని చెప్పినప్పుడు ఆయన అంటాడు, మా ఊర్లో, మా సిరియా దేశంలో నీ ఊరు కంటే కూడా, నీ ప్రాంతం కంటే కూడా, నీ నదుల కంటే కూడా మంచి ఊర్లున్నాయి, మంచి కొండలున్నాయి, మంచి సరస్సులున్నాయి, మంచి నదులున్నాయి.
ఒక దైవజనుడి దగ్గరికి వచ్చేసేసి, అయ్యా నేను పలానా రోగంలో ఉన్నాను, నన్ను బాగు చేయమంటే, అప్పుడు ఆ పాస్టర్ గారు చెప్పాడు, ఆ దైవజనుడు చెప్పాడు, నువ్వు పోయి యొర్దాను నదిలో మూడుసార్లు మునగమని చెప్పినప్పుడు ఆయన అంటాడు, మా ఊర్లో, మా సిరియా దేశంలో నీ ఊరు కంటే కూడా, నీ ప్రాంతం కంటే కూడా, నీ నదుల కంటే కూడా మంచి ఊర్లున్నాయి, మంచి కొండలున్నాయి, మంచి సరస్సులున్నాయి, మంచి నదులున్నాయి.
నువ్వేదో నన్ను తాకి ముట్టి ఆలాటన చేసి బాగు చేస్తావు అనుకుంటే పోయి కనీసం నా ముఖం కూడా చూడకుండా పోయి నదిలో మునగమంటావేంది అని అన్నప్పుడు ఆ ఆ రోగి పక్కన ఉన్న ఒక వ్యక్తి అంటాడు, అయ్యా అదే ఆ పాస్టర్ గారు, అదే ఆ దైవజనుడు తన కోసం ఏదైనా చేయమంటే నువ్వు చేయవా?
నువ్వేదో నన్ను తాకి ముట్టి ఆలాటన చేసి బాగు చేస్తావు అనుకుంటే పోయి కనీసం నా ముఖం కూడా చూడకుండా పోయి నదిలో మునగమంటావేంది అని అన్నప్పుడు ఆ ఆ రోగి పక్కన ఉన్న ఒక వ్యక్తి అంటాడు, అయ్యా అదే ఆ పాస్టర్ గారు, అదే ఆ దైవజనుడు తన కోసం ఏదైనా చేయమంటే నువ్వు చేయవా?
అతను తన కోసం ఏం చేయమంటలేదు, మన కోసమే పోయి మునగమంటున్నాడు.
అతను తన కోసం ఏం చేయమంటలేదు, మన కోసమే పోయి మునగమంటున్నాడు.
ఎన్నెన్నో చేసాం కదా, ఎన్నెన్నో చేసాం కదా, పోయేసేసి ఒకసారి నదిలో మునిగొద్దామయ్యా అని చెప్పినప్పుడు అతను పోయి ఆరుసార్లు మునిగినప్పుడు ఏం జరగలేదు.
ఎన్నెన్నో చేశాం కదా, ఎన్నెన్నో చేశాం కదా, పోయేసేసి ఒకసారి నదిలో మునిగొద్దామయ్యా అని చెప్పినప్పుడు అతను పోయి ఆరు సార్లు మునిగినప్పుడు ఏం జరగలేదు.
ఏడోసార్లు మునిగినప్పుడు నా దేవుని వాక్యం సెలవిస్తున్న మాట తెలుసా, అతని దేహము పసిపిల్ల దేహం వలె మార్చబడిపోయింది.
ఏడో సార్లు మునిగినప్పుడు నా దేవుని వాక్యం సెలవిస్తున్న మాట తెలుసా, అతని దేహము పసిపిల్ల దేహం వలె మార్చబడిపోయింది.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రాత్రి నేను చెబుతున్న మాట ఏందో తెలుసా?
ఈ రాత్రి నేను చెప్తున్న మాట ఏంటో తెలుసా?
మన మనస్సు దేవుని పైన ఉంచాలి, దేవుని వైపు చూడాలి.
మన మనసు దేవుని పైన ఉంచాలి, దేవుని వైపు చూడాలి.
ఆయన వచ్చి అంటాడు, ఇదిగో దైవజనుడా, నువ్వు ఆరాధిస్తున్న దేవుడి ఆరాధ నిజమైన దేవుడు, కాబట్టి నీకేం కావాలో తీసేసుకోమంటాడు నయమాను.
అంటాడు, ఇదిగో దైవజనుడా, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఆరాధ నిజమైన దేవుడు కాబట్టి నీకేం కావాలో తీసేసుకోమంటాడు నయమాను. నయమాను అప్పుడు దైవజనుడు అంటాడు, ఏది నాకు అవసరం లేదు,
అప్పుడు దైవజనుడు అంటాడు, నీది ఏది నాకు అవసరం లేదు, నీ ఏది నాకు అవసరం లేదు అంటాడు.
నీ ఏది నాకు అవసరం లేదు అంటాడు.
అప్పుడు ఆయన ఒకటి కోరుకుంటాడు.
అప్పుడు ఆయన ఒకటి కోరుకుంటాడు.
నయమాను ఏం కోరుకుంటాడు చెప్పండి?
నయమాను ఏం కోరుకుంటాడు చెప్పండి?
ఏం కోరుకుంటాడు నయమాను?
ఏం కోరుకుంటాడు నయమాను?
అయ్యా కనీసం నీ పాదములు తొక్కిన మట్టి ఒక రెండు బస్తాలు ఇవ్వమంటాడు.
అయ్యా కనీసం నీ పాదములు తొక్కిన మట్టి రెండు బస్తాలు ఇవ్వమంటాడు.
రెండు బస్తాలు తీసుకొని ఊరి మీద వేసుకుని గాడిద మీద వేసుకుని పోతాడండి.
రెండు బస్తాలు తీసుకొని ఊరి మీద వేసుకుని గాడిద మీద వేసుకుని పోతాడండి.
ఎప్పుడైతే మనం దేవుని మీద ఆశ పెట్టుకుంటూ దేవుని వైపు చూస్తూ ఉంటామో, బా మనం తొక్కే మట్టి కూడా ఆశీర్వాదమే కదా.
ఎప్పుడైతే మనం దేవుని మీద ఆశ పెట్టుకుంటూ దేవుని వైపు చూస్తూ ఉంటామో, బా మనం తొక్కే మట్టి కూడా ఆశీర్వాదమే కదా.
హల్లెలూయా.
హల్లెలూయా.
అతను ఏమి తీసుకోడు దైవజనుడు.
అతను ఏమి తీసుకోడు దైవజనుడు.
ఆ నయమాను అలా పోతూ ఉన్నప్పుడు దైవజనుడు కూడా అసిస్టెంట్ పాస్టర్గా లేకపోతే పరిచారకుడు ఒక వ్యక్తి ఉన్నాడు.
ఆ నయమాను అలా పోతూ ఉన్నప్పుడు దైవజనుడు కూడా అసిస్టెంట్ పాస్టర్గా లేకపోతే పరిచారకుడు ఒక వ్యక్తి ఉన్నాడు.
అతని పేరు ఏం పేరు?
అతని పేరు ఏం పేరు?
గెహాజీ.
గెహాజీ.
గెహాజీ గెహాజీ మరి ఏం పుట్టిందో మనకు తెలియదు కానీ ఆయన పోసే ఆయన పోయేసి, నయమానా నయమానా ఆగు, ఇప్పుడే మా దైవజనుడి దగ్గరికి కొత్త వాళ్ళు శిష్యులు ఇద్దరు వచ్చారు, వాళ్ళకి రెండు బట్టలు కొంచెం బంగారు కొంచెం వెండి ఇమ్మన్నప్పుడు అతను మోయగలిగింది ఇచ్చి పంపించాడంట.
గెహాజీ గెహాజీ మరి ఏం పుట్టిందో మనకు తెలియదు కానీ ఆయన పోసే ఆయన పోయేసి, నయమానా నయమానా ఆగు, ఇప్పుడే మా దైవజనుడి దగ్గరికి కొత్త వాళ్ళు శిష్యులు ఇద్దరు వచ్చారు, వాళ్ళకి రెండు బట్టలు కొంచెం బంగారు వెండి ఇమ్మన్నప్పుడు అతను మోయగలిగి ఇచ్చి పంపించాడంట.
అతను పోగానే దైవజనుడి ముందు దైవజనుడి ముందు ఇలా నిలబడతాడు.
అతను పోగానే దైవజనుడి ముందు దైవజనుడి ముందు ఇలా నిలబడతాడు.
అప్పుడు ఏలీ ఒక మాట మాట్లాడతాడు.
అప్పుడు ఏలీ ఒక మాట మాట్లాడతాడు.
ఏమంటాడు?
ఏమంటాడు?
ఎక్కడికి వెళ్ళావు ఎక్కడికి వెళ్ళావు అంటే ఏమంటాడు?
ఎక్కడికి వెళ్ళావు ఎక్కడికి వెళ్ళావు అంటే ఏమంటాడు?
ఇప్పుడు ఎప్పుడు ఈ ఈ దొంగతనం చేసేవాళ్ళు ఎప్పుడు అంతే.
ఇప్పుడు ఎప్పుడు ఈ దొంగతనం చేసేవాళ్ళు ఎప్పుడు అంతే.
ఎక్కడికి వెళ్ళావు? నేను ఎక్కడికి వెళ్ళాను?
నేను ఎక్కడికి వెళ్ళాను?
ఎక్కడికి వెళ్ళావు అంటే వచ్చిన మాట ఏంది?
ఎక్కడికి వెళ్ళావు అంటే వచ్చిన మాట నేను ఎక్కడికి వెళ్ళాను?
నేను ఎక్కడికి వెళ్ళాను? లేవు కాబట్టి ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతున్నాము.
లేవు కాబట్టి ఎక్కడికి వెళ్ళావు అడుగుతున్నాము.
కిందకి వెళ్ళాను, పైకి వెళ్ళాను, ఊరికి వెళ్ళాను, టీ దాటాకి వెళ్ళాను చెప్పొచ్చుగా.
కిందకి వెళ్ళాను, పైకి వెళ్ళాను, ఊరికి వెళ్ళాను, టీ దగ్గరికి వెళ్ళాను చెప్పొచ్చుగా.
చెప్పమాట చెప్పం.
చెప్పమాట చెప్పు.
ఎక్కడికి వెళ్ళావు? నేను ఎక్కడికి వెళ్ళాను?
ఎక్కడికి వెళ్ళావు? నేను ఎక్కడికి వెళ్ళాను?
అప్పుడు దైవజనుడు అంటాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
దైవజనుడు నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
అప్పుడు అంటాడు ఒక మాట, గెహాజీ నా మనస్సు నీతో రాలేదా?
అంటాడు ఒక మాట, గేహాజీ నా మనస్సు నీతో రాలేదా?
దేవుణ్ణి మన దేవునితో మనం ఆనుకోకపోతే, మన మనస్సు దేవునితో ఆనుకోకపోతే ఏదైనా చేస్తాము, ఎలాగైనా ప్రవర్తిస్తామండి,
దేవుణ్ణి మన దేవునితో మనం ఆనుకోకపోతే, మన మనసు దేవునితో ఆనుకోకపోతే ఏదైనా చేస్తాం, ఎలాగైనా ప్రవర్తిస్తామండి,
ఎలాగైనా ప్రవర్తిస్తాం.
ఎలాగైనా ప్రవర్తిస్తాం.
ఈ శుద్ధికర కూడికలో మనం నేర్చుకోవాల్సిన మాట ఏందో తెలుసా?
ఈ శుద్ధికర కూడికలో మనం నేర్చుకోవాల్సిన మాట ఏదో తెలుసా?
చెప్పాలి చెప్పాలి మన మనస్సు చాలా ప్రాముఖ్యం.
చెప్పాలి చెప్పాలి మన మనస్సు చాలా ప్రాముఖ్యం.
మన మనస్సు ఆయన మీద ఆయన పైన ఆనుకోవాలి.
మన మనస్సు ఆయన పైన ఆయన పైన ఆనుకోవాలి.
మన మనస్సు ఆయన మీద ఆనుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు.
మన మనస్సు ఆయన మీద ఆనుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందుకనే తిమోతి రాసిన పత్రిక, మొదటి తిమోతి రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడో వచనంలో, ఆరో అధ్యాయము తొమ్మిదో వచనంలో ధనం గురించి రెండు భయంకరమైన మాటలు మాట్లాడుతున్నాడు.
అందుకనే తిమోతి రాసిన పత్రిక, మొదటి తిమోతి రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడో వచనంలో, ఆరో అధ్యాయము తొమ్మిదో వచనంలో ధనం గురించి రెండు భయంకరమైన మాటలు మాట్లాడుతున్నాడు.
ఒకసారి చదువుకొని ఒక ప్రాముఖ్యమైన మాట చెప్పేసి నేను ముగిస్తాను.
ఒకసారి చదువుకొని ఒక ప్రాముఖ్యమైన మాట చెప్పేసి నేను ముగిస్తాను.
ఇహమందు ధనవంతులైన వారు ఎట్లా అవుతారంటమ్మా?
ఇహమందు ధనవంతులైన వారు ఎట్లా అవుతారంటమ్మా?
చెప్పాలి, ఎట్లా అవుతారు?
చెప్పాలి, ఎట్లా అవుతారు?
గర్విష్ఠులు అవుతారంట.
గర్విష్ఠులు అవుతారంట.
తొమ్మిదో వచనం,
తొమ్మిదో వచనం.
శోధన శోధనలోను శోధనలోను
శోధన శోధనలోను శోధనలోను
శోధనలో ఉరిలో పడతారంట.
శోధనలో ఉరిలో పడతారు ఉరిలో పడతారు.
అంటే మనం ధనవంతులు అవటం ప్రాముఖ్యమైన కాదు.
అంటే మనం ధనవంతులు అవటం ప్రాముఖ్యమైన కాదు.
ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒక అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు.
ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒక అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు.
నేను ఆదివారం మీతో షేర్ చేసుకున్నాను, పంచుకుంటాను.
నేను ఆదివారం మీతో షేర్ చేసుకున్నాను, పంచుకుంటాను.
అన్యుల దేశంలో ఉండి వంద శాతం ఆశీర్వాదం అనుభవించిన వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు బైబిల్లో, అతని పేరు ఐజాక్.
అన్యుల దేశంలో ఉండి వంద శాతం ఆశీర్వాదం అనుభవించిన వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు బైబిల్లో, అతని పేరు ఐజాక్.
అన్యుల దేశంలో ఉండి,
అన్యుల దేశంలో ఉండి,
ఐజాక్ అంటే ఏమంటారమ్మా?
ఐజాక్ అంటే ఏమంటారమ్మా?
ఇసాక్.
ఇసాక్.
ధనవంతులు అవటకి కంపల్సరీ మనం అవ్వాలి.
ధనవంతులు అవటానికి కంపల్సరీ మనం అవ్వాలి.
యెహోవా అబ్రహామును అన్ని విషయాలు ఆశీర్వదించాడు.
యెహోవా అబ్రహామును అన్ని విషయాలు ఆశీర్వదించాడు.
యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం తీసుకొస్తుంది.
యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం తీసుకొస్తుంది.
మనం ప్రయాసపడవలసిన అవసరం లేదు.
మనం ప్రయాసపడవలసిన అవసరం లేదు.
కాకపోతే మనం కష్టపడవలసిన సమయం కష్టపడాలి, పని చేసుకునే సమయంలో పని చేసుకోవాలి, ప్రార్థన చేసుకునే సమయం ప్రార్థన చేసుకోవాలి, కుటుంబంతో గడిపే సమయం కుటుంబంతో గడపాలి, చదువుకునే సమయం చదువుకోవాలి, ఆడుకునే సమయం ఆడుకోవాలి, పరీక్ష కోసం ప్రిపేర్ అయ్యే సమయం పరీక్ష కోసం ప్రిపేర్ అయ్యాలి.
కాకపోతే మనం కష్టపడవలసిన సమయం కష్టపడాలి, పని చేసుకునే సమయంలో పని చేసుకోవాలి, ప్రార్థన చేసుకునే సమయం ప్రార్థన చేసుకోవాలి, కుటుంబంతో గడిపే సమయం కుటుంబంతో గడపాలి, చదువుకునే సమయం చదువుకోవాలి, ఆడుకునే సమయం ఆడుకోవాలి, పరీక్ష కోసం ప్రిపేర్ అయ్యే సమయం పరీక్ష కోసం ప్రిపేర్ అయ్యాలి.
ఎప్పుడు ఒకలాగా ఉంటారంటే కుదరనే కుదరదు.
ఎప్పుడు ఒకలాగా ఉంటే కుదరనే కుదరదు.
అనేక మంది శోధనలోను ఊర్లోనూ పడిపోతున్నారంట.
ఊళ్ళోనూ పడిపోతున్నారంట.
ధనాపేక్ష, డబ్బు డబ్బు డబ్బు.
ధనాపేక్ష, డబ్బు డబ్బు డబ్బు.
మందిరంలో ఉన్న డబ్బే, మందిరం బయటికి పోయిన డబ్బే.
మందిరంలో ఉన్న డబ్బే, మందిరం బయటికి పోయిన డబ్బే.
అవసరం కోసం డబ్బు.
అవసరం కోసం కొంతమంది ముసలోళ్ళు వాళ్ళకి ఎందుకు డబ్బు అవసరం లేదు, వాళ్ళకి డబ్బులు ఎందుకు?
కొంతమంది అడుగుతారు, ముసలోళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఎందుకు డబ్బు అవసరం లేదు, వాళ్ళకి డబ్బులు ఎందుకు? నేను మొన్న చెప్పాను కదా ఒక మాట,
నేను చెప్పాను కదా ఒక మాట,
ఆమె కాడ చాలా బంగారం ఉందంట, పక్కన వాళ్ళు వచ్చి అడిగిరంట, పెళ్ళికి ఏదో పెట్టుకున్నారని చెప్పేసి అని ఏడు చివర్లు బంగారం ఇచ్చిందంట.
ఆమె చాలా బంగారం ఉందంట, పక్కన వాళ్ళు వచ్చి అడిగిరంట, పెళ్లికి ఏదో పెట్టుకున్నారని చెప్పేసి ఏడు సవర్లు బంగారం ఇచ్చిందంట.
ఎనభై నాలుగు సంవత్సరాల వయసు ఆమెకి.
ఎనభై నాలుగు సంవత్సరాలు వయసు
పోయి అడిగింది, ఇవ్వాల పెద్దలు పోయి చెప్పింది, అయ్యా ఇటు సంగతి అయ్యా, నాకు బంగారం తీసుకున్నారు వాళ్ళు బంగారం ఇంటిదని.
పోయి అడిగింది, ఇవ్వాల పెద్దలు పోయి చెప్పింది, అయ్యా ఇటు సంగతి అయ్యా, నాకు బంగారం తీసుకున్న వాళ్ళు బంగారం ఇంటిదని, నువ్వు పోయి పెద్దలకు చెప్తావని చెప్పేసి ముక్కలు ముక్కలు నరికి చెరువులో పడేసారంట ఆ ముసలామని.
నువ్వు పోయి పెద్దలకు చెప్తావని చెప్పేసి ముక్కలు ముక్కలు నరికి చెరువులో పడేసారంట ఆ ముసలామని. ఎందుకు నీకు ఆ పాపిస్తే ఆశ?
ఎందుకు నీకు ఆ పాపిస్తే ఆశ నీకేముందమ్మా?
నీకేముందమ్మా? నాకు కావాలి కొంత. ఎందుకు నీకు?
కావాలి కొంత. ఎందుకు నీకు?
నీకెందుకుమా అబ్బాయి?
ఎందుకుమా?
ఎందుకు చెప్పండి?
ఎందుకు చెప్పండి?
నీకు కావాలి రుణం మా పాపం ప్రభు మహాగృహం పట్టేసి ఆమె రెండు వేల రూపాయలు పింఛను వస్తే రాగానే వెయ్యి రూపాయలు కానుకిచ్చేది, వెయ్యి రూపాయలు కానుకిచ్చేది మా,
కావాలి రుణం మా పాపం ప్రభు మహాగృహం పట్టేసి రెండు వేల రూపాయలు పింఛను వస్తే రాగానే వెయ్యి రూపాయలు కానుకిచ్చేది, వెయ్యి రూపాయలు కానుకిచ్చేది మా
వెయ్యి రూపాయలు కానుకిచ్చేది అబ్బాయి.
వెయ్యి రూపాయలు కానుకిచ్చేది అబ్బాయి.
నిజంగా నేను అనుకునేవాడిని, అసలు దీనికి ఎలా ఎలా అమ్మ ఇంత మనసు ఎందుకు వచ్చింది?
ఎలా ఎలా ఎంత మనసు ఎందుకు వచ్చింది?
మళ్ళీ ఆమెకి ఆమె స్నాక్సే చాలా డబ్బులు కావాలి, టీ టీ తాగిద్ది, మనమే టీ పెద్దగా పంపించం.
మళ్ళీ ఆమెకి ఆమె స్నాక్సే చాలా డబ్బులు కావాలి, టీ తగ్గింది, మనం టీ పెద్దగా పంపించం.
బా, ఏ మాటగా మాట చెప్పుకోవాలి.
ఏ మాట ఆ మాట చెప్పుకోవాలి.
ఎందుకు నీకు ఎందుకు దాచిపెట్టుకోవాలి?
ఎందుకు నీకు ఎందుకు దాచిపెట్టుకోవాలి?
దా దాచిపెట్టుకోవాల్సిన అవసరం ఏముంది?
దాచిపెట్టుకోవాల్సిన అవసరం ఏముంది?
ఉరిలోను శోధనలో పడతారంట, ఉరిలోను శోధనలో పడతారంట.
ఉరిలోను శోధనలో పడతారంట, ఉరిలోను శోధనలో పడతారంట.
జాగ్రత్తగా రండి.
జాగ్రత్తగా రండి.
ఒక మాట చెప్పేసి నేను ముగిచేస్తాను.
మాట చేస్తాను.
లూకాసువార్త పదహారు అధ్యాయము ఇరవై రెండు వచనం చదవండి.
ఇరవై రెండు వచనం చదవండి.
లూకాసువార్త పదహారు అధ్యాయము ఇరవై రెండు వచనం చదవండి.
ఇరవై రెండు వచనం చదవండి.
త్వరగా.
త్వరగా
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడిను.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడిను.
ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడిన.
ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడిను.
నాకు చూడండి, ఇక్కడ ఇద్దరు మనుషులు చచ్చిపోయారు.
నాకు చూడండి, ఇక్కడ ఇద్దరు మనుషులు చచ్చిపోయారు.
చెప్పాలి, ఎంతమంది చచ్చిపోయారు?
చెప్పాలి, ఎంతమంది చచ్చిపోయారు?
ఇద్దరు చచ్చిపోతే ఒకళ్ళేమో పాతి పెట్టబడ్డారు, ఇంకొకళ్ళేమో దేవదూతలు వచ్చి తీసుకెళ్లారంట.
ఇద్దరు చచ్చిపోతే ఒకళ్ళేమో పాతి పెట్టబడ్డారు, ఇంకొకళ్ళేమో దేవదూతలు వచ్చి తీసుకెళ్లారంట.
ఒకళ్ళు చనిపోతేనేమో దేవదూతలు వచ్చి తీసుకెళ్లారు, ఒకళ్ళు చనిపోతేనేమో పాతి పెట్టబడ్డారంట.
ఒకరు చనిపోతేనేమో దేవదూతలు వచ్చి తీసుకెళ్లారు, ఒకరు చనిపోతేనేమో పాతి పెట్టబడ్డారంట.
దేవుని బిడ్డలారా మీరు చూసుకోండి, అక్కడ రాస్తున్న మాట ఏం తెలుసా?
దేవుని బిడ్డలారా మీరు చూసుకోండి, అక్కడ రాస్తున్న మాట ఏం తెలుసా?
చదువమ్మా.
చదువమ్మా చదువమ్మా.
ఆహా, ఇరవై రెండో వచనం.
ఇరవై రెండో వచనం.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము అబ్రహాము రొమ్మును ఆనుకొనుటకు కొనిపోబడిను.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము అబ్రహాము రొమ్మును ఆనుకొనుటకు కొనిపోబడెను.
స్తోత్రం.
స్తోత్రం.
అంటే అర్థం ఏంటి?
అంటే అర్థం ఏంటి?
ఒక ధనవంతుడు చచ్చిపోతే
ధనవంతుడు చచ్చిపోతే
అబ్రహామును వాటేసుకుంటానికి వెళ్ళాడంట.
అబ్రహామును వాటేసుకుంటానికి వెళ్ళాడంట.
అబ్రహాము రొమ్మును వాటేసుకుంటానికి వెళ్ళాడంటమ్మా.
అబ్రహాము రొమ్మును వాటేసుకుంటానికి వెళ్ళాడంటమ్మా.
నన్ను ఆకర్షించిన మాట ఇది.
నన్ను ఆకర్షించిన మాట ఇది.
అతను బీదవాడిగా, రోగిగా భూలోకంలో బతికాడు.
అతను బీదవాడిగా, రోగిగా భూలోకంలో బతికాడు.
ఎందుకు బతికాడంటే అబ్రహామును వాటేసుకోవాలి, విశ్వాసుల తండ్రిని వాటేసుకోవాలి, పరదేశంలో ఉండాలి, పరలోకంలో ఉండాలి.
ఎందుకు బతికాడంటే అబ్రహామును వాటేసుకోవాలి, విశ్వాసుల తండ్రిని వాటేసుకోవాలి, పరదేశంలో ఉండాలి, పరలోకంలో ఉండాలి.
వాంఛ. ఈ ధనవంతుడు ఆశ ఏంది?
ఈ ధనవంతుడు ఆశ ఏంది?
సుఖంగా ఉండాలి, ఊదా రంగు వస్త్రాలు ధరించుకోవాలి, మంచి తిండి తినాలి, బాగుండాలి.
సుఖంగా ఉండాలి, ఊదా రంగు వస్త్రాలు ధరించుకోవాలి, మంచి తిండి తినాలి, బాగుండాలి.
ధనం ఉంది, నువ్వు ఉండటం తప్పులేదు.
ధనం ఉంది, నువ్వు ఉండటం తప్పులేదు.
అయితే ఆ తినే సమయంలో, కట్టుకునే సమయంలో, అనిపించే సమయంలో యేసు ప్రభు గుర్తుకు రాలా.
అయితే ఆ తినే సమయంలో, కట్టుకునే సమయంలో, అనిపించే సమయంలో యేసు ప్రభు గుర్తుకురాలా.
అక్కడ రాసి ఉంటుంది, నువ్వు జీవించిన కాలం సుఖంగా జీవించవు,
అక్కడ రాసి ఉంటుంది, నువ్వు జీవించిన కాలం సుఖంగా జీవించు,
నీ జీవితకాలం అంతయు నీకు ఇష్టమైనట్టు ఏమనిపించవంట?
నీ జీవితకాలం అంతయు నీకు ఇష్టమైనట్టు ఏమనిపించవంట?
అంటే అర్థం ఏంటి?
అంటే అర్థం ఏంటి?
సుఖం అనిపించడం తప్ప, సుఖం అనిపించడం వంద శాతం బైబిల్ చెప్పేది తిమోతి పత్రిక రాస్తుంటుంది, మీరు సుఖ జీవనము చేయులాగుని రాస్తుంటుంది.
సుఖం అనిపించడం తప్ప, వంద శాతం బైబిల్ చెప్పే తిమోతి పత్రిక రాస్తుంటది, మీరు సుఖ జీవనము చేయులాగా రాస్తుంటది.
మనం సుఖజీవనం చేయటం దేవుని చిత్తమై ఉంది.
మనం సుఖ జీవనం చేయటం దేవుని చిత్తమై ఉంది. సుఖ జీవనము, నువ్వు సుఖంగా బతికేవంటే ఏదో తెలుసా?
సుఖజీవనము, నువ్వు సుఖంగా బతికేవంటే ఏందో తెలుసా? దేవుని జ్ఞాపం చేసుకోవాలా.
దేవుని జ్ఞాపకం చేసుకోవాలా.
దేవుని జ్ఞాపం చేసుకోలేదు, ఆ సుఖంలో దేవుడు గుర్తుకు రాలా.
దేవుని జ్ఞాపకం చేసుకోలేదు. ఆ సుఖంలో దేవుడు గుర్తుకు రాలా.
ఈ రోజులు చాలామంది క్రైస్తవులు సుఖపడుతూ ఉన్నారు.
ఈ రోజు చాలా మంది క్రైస్తవులు సుఖపడుతూ ఉన్నారు.
ఎట్ట తెలుసా?
ఎట్ట తెలుసా?
పేరేమో దేవుంది, చేసేదేమో
పేరేమో దేవుంది, చేసేదేమో
డీజేలు, డాన్సులు.
డీజేలు, డాన్సులు.
పేరెవరిది?
పేరెవరిది?
ఫలానా కూడిక, కృతజ్ఞత కూడిక, పుట్టినరోజు కూడిక, ఓణీలు ఫంక్షను, దినము.
ఫలానా కూడిక, కృతజ్ఞత కూడిక, పుట్టినరోజు కూడిక, ఓణీల ఫంక్షను, దినము దినము పేరేమో ప్రార్థన.
పేరేమో ప్రార్థన. ప్రార్థన జరిగేది అరగంట, మిగతా పనంతా వాడి భజనే కదా, సాతాను గడి భజనే కదా చేసేది.
ప్రార్థన జరిగేది అరగంట, మిగతా పనంతా వాడి భజనే కదా, సాతాను భజన చేసేది.
రోషం కలిగి నేను మాట్లాడతాను, మిమ్మల్ని మీరు అర్థం చేసుకో, నన్ను అర్థం చేసుకోండి, మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి.
రోషం కలిగి నేను మాట్లాడుతాను, మిమ్మల్ని మీరు అర్థం చేసుకో, నన్ను అర్థం చేసుకోండి, మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి.
మనం ఎందుకు బ్రతకాలి?
మనం ఎందుకు బ్రతకాలి?
మనం ఎందుకు బ్రతకాలంటే అబ్రహాము రొమ్మును ఆనుకోవాలి, అబ్రహామును మనం వాటేసుకోవాలి, అబ్రహాముతో కలిసి పరలోకంలో ఉండాలి, అబ్రహాముతో కలిసి దేవుణ్ణి ఆరాధించాలి, అబ్రహాముతో కలిసి అనేక మందికి సాక్షులుగా మనం మార్చబడిపోవాలి.
ఎందుకు బ్రతకాలంటే అబ్రహాము రొమ్మును ఆనుకోవాలి, అబ్రహామును మనం వాటేసుకోవాలి, అబ్రహాముతో కలిసి పరలోకంలో ఉండాలి, అబ్రహాముతో కలిసి దేవుణ్ణి ఆరాధించాలి, అబ్రహాముతో కలిసి అనేక మందికి సాక్షులుగా మనం మార్చబడిపోవాలి.
Praise the Lord, hallelujah, hallelujah.
Praise the Lord. Hallelujah. Hallelujah.
స్తోత్రం.
స్తోత్రం.
కొంతమంది ఉంటారండి,
కొంతమంది ఉంటారండి,
కొంతమంది ఉంటారు
కొంతమంది ఉంటారు
సమస్తము నలిగిపోయినా, కరిగిపోయినా, కనుమరుగైపోయినా,
సమస్తము నలిగిపోయినా, కరిగిపోయినా, కనుమరుగైపోయినా,
దరిద్రులుగా బీదవాళ్ళుగా పెంట కుప్పల మీద ఉన్న వారిని పైకి లేపే దేవుడు పైకి లేపినా వాళ్ళు చూసేది యేసు ప్రభు వైపు మాత్రమే.
దరిద్రులుగా బీదవాళ్ళుగా పెంట కుప్పల మీద ఉన్న వారిని పైకి లేపే దేవుడు పైకి లేపిన వాళ్ళు చూసేది యేసు ప్రభు వైపు మాత్రమే.
హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు తెలుసు ఒక కుటుంబం ఉంది.
నాకు తెలుసు ఒక కుటుంబం ఉంది.
ఆ కుటుంబము దగ్గర దగ్గర పన్నెండు సంవత్సరాలు వాళ్ళ ఇంట్లో టైల్స్ వేసుకోలేదు.
ఆ కుటుంబము దగ్గర దగ్గర పన్నెండు సంవత్సరాలు వాళ్ళ ఇంట్లో టైల్స్ వేసుకోలేదు.
అంటే నేను మిమ్మల్ని అలా ఉండమని నేను చెప్పట్లేదు, వాళ్ళ విశ్వాసం.
అంటే నేను మిమ్మల్ని అలా ఉండమని నేను చెప్పలేదు, వాళ్ళ విశ్వాసం.
కారణం ఏంటంటే డబ్బులు లెక్క కాదు, వాళ్ళ ఇంట్లో నలుగురు పనిచేస్తున్నారు.
కారణం ఏంటంటే డబ్బులు లెక్క వాళ్ళ ఇంట్లో నలుగురు పనిచేస్తున్నారు.
ఆ నలుగురు సంపాదన ఆల్మోస్ట్ రెండున్నర లక్షల రూపాయలు, రెండున్నర లక్షలు మూడు లక్షలు.
ఆ నలుగురు సంపాదన ఆల్మోస్ట్ రెండున్నర లక్షల రూపాయలు, రెండున్నర లక్షలు మూడు లక్షలు.
వాళ్ళ నాన్న అంటాడు, నాకు దేవుడు చెప్పలేదు టైల్స్ వేసుకోమని, టైల్స్ వేసుకోమని దేవుడు చెప్తే నేను టైల్స్ వేసుకున్నాను చెప్పేసి అన్నాడు.
నాన్న అంటాడు, నాకు దేవుడు చెప్పలేదు టైల్స్ వేసుకోమని, టైల్స్ వేసుకోమని దేవుడు చెప్తే నేను టైల్స్ వేసుకోమని చెప్పేసి అన్నాడు.
పన్నెండు సంవత్సరాల తర్వాత మాట్లాడితే దేవుడు తెల్లగా చూపిస్తాడంట.
పన్నెండు సంవత్సరాల తర్వాత మాట్లాడితే దేవుడు తెల్లగా చూపిస్తాడంట.
పోయి ఇటాలియన్ మార్బులు పదహారు లక్షల రూపాయలు పెట్టేసుకున్నాడు.
పోయి ఇటాలియన్ మార్బుల్ పదహారు లక్షల రూపాయలు పెట్టేసుకున్నాడు.
నిజంగా మనం చేయగలం అట్లా?
నిజం మనం చేయగలం అట్లా?
ఈరోజు మనం కూడా పని పని జరుగుతుంటే అనిపిస్తూ ఉంటుంది, డబ్బులు ఉన్నప్పుడు చేయటం గొప్ప విషయం ఏం కాదు, పెద్దది.
ఈరోజు మనం కూడా పని పని జరుగుతుంటే అనిపిస్తూ ఉంటుంది, డబ్బులు ఉన్నప్పుడు చేయడం గొప్ప విషయం ఏం కాదు, పెద్దది.
ప్రార్థన, ఎంత ప్రార్థన చేసామ్మా, ఎంత బొక్క పూయటం కూడా ఎంత ప్రార్థన చేసామ్మా, ఎంత కష్టపడ్డామ్మా, ఎంత బొక్క మూయటం కోసం, ఎంత పెయింట్ వేయటం కోసం ఎంత ప్రార్థన చేశారు దేవుని బిడ్డలు.
ప్రార్థన, ఎంత ప్రార్థన చేసామ్మా, ఎంత బొక్క పూయటం కూడా ఎంత ప్రార్థన చేసామ్మా, ఎంత కష్టపడ్డామ్మా, ఎంత బొక్క మూయటం కోసం, ఎంత పెయింట్ వేయటం కోసం ఎంత ప్రార్థన చేశారు దేవుని బిడ్డలు.
మీ ప్రార్థనలు అవి జరుగుతూ ఉన్నప్పుడు అవి చూస్తుంటే నా హృదయం ఎంత సంతోషిస్తూ ఉందో.
మీ ప్రార్థనలు అవి జరుగుతూ ఉన్నప్పుడు అవి చూస్తుంటే నా హృదయం ఎంత సంతోషిస్తూ ఉందో.
హల్లెలూయా.
హల్లెలూయా.
నేను చెప్పే మాట ఏం తెలుసా?
నేను చెప్పే మాట ఏం తెలుసా?
మనం ఎందుకు
మనం ఎందుకు
దేవుని వైపు చూడాలంటే ఈ శుద్ధికర కుటికిలో మన మనసు దేవుని వైపున ఆనుకోవాలంటే ఈ శుద్ధికర కుటికిలో మనము అబ్రహాము విశ్వాసులతో కలిసి ఉండాలి, పరలోకంలో ఉండాలి, ప్రభువుకు సాక్షులుగా ఉండాలి.
దేవుని వైపు చూడాలంటే ఈ శుద్ధికర కుటికిలో మన మనసు దేవుని వైపున ఆనుకోవాలంటే ఈ శుద్ధికర కుటికిలో అబ్రహాము విశ్వాసులతో కలిసి ఉండాలి, పరలోకంలో ఉండాలి, ప్రభువుకు సాక్షులుగా ఉండాలి.
దానికోసమే ఇంకేం లేదుమా, ఇంకేం లేదుమా.
దానికోసమే ఇంకేం లేదుమా, ఇంకేం లేదుమా.
ఆ ధనవంతుడు తన సుఖంలో ఏం చేశాడు?
ఆ ధనవంతుడు తన సుఖంలో ఏం చేశాడు?
యేసు ప్రభుని జ్ఞాపకం చేసుకోలేదు.
యేసు ప్రభువుని జ్ఞాపకం చేసుకోలేదు.
ఈ బీదవాడు తన జీవితంలో యేసు ప్రభువునే జ్ఞాపకం చేసుకున్నాడు.
ఈ బీదవాడు తన జీవితంలో యేసు ప్రభువుని జ్ఞాపకం చేసుకున్నాడు.
అందుకనే దేవదూతలు వచ్చారు, అందుకని అబ్రహాము రొమ్మును ఆనుకుంటానికి తీసుకొని పోయారు.
అందుకని దేవదూతలు వచ్చారు, అందుకని అబ్రహాము రొమ్మును ఆనుకుంటానికి తీసుకొని పోయారు.
స్తోత్రం.
స్తోత్రం.
ఎంత సంతోషమో, ఎంత ఆనందమో, ఎంత వైరాగ్యమో.
ఎంత సంతోషమో, ఎంత ఆనందమో, ఎంత వైరాగ్యమో.
ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట అది కూడా.
ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట అది కూడా.
ధనం మీద, మనుషుల మీద, ఇంకో దాని మీద, ఇంకో దాని మీద కదా మన మనస్సు నిలుపుక పరలోక రాజ్యం పైన మన మనసు నిలుపుకుందాం.
ధనం మీద, మనుషుల మీద, ఇంకో దాని మీద, ఇంకో దాని మీద కదా మనసు నిలుపుక పరలోక రాజ్యం పైన మన మనసు నిలుపుకుందాం.
దేవుని పైన మన మనసు నిలుపుకుందాం.
దేవుని పైన మన మనసు నిలుపుకుందాం.
ఆయన ఆకాశ పక్షులు విడిచిపెట్టని దేవుడు, ఆయన అడవి మృగాలను విడిచిపెట్టని దేవుడు.
ఆకాశ పక్షులు విడిచిపెట్టని దేవుడు, ఆయన అడవి మృగాలను విడిచిపెట్టని దేవుడు.
దేన్ని?
దేన్ని దేన్ని అడవి మృగాల్ని అంటే సింహాల్ని విడిచిపెట్టని దేవుడు, పాములను పోషిస్తున్న దేవుడు మనల్ని ఎందుకు మర్చిపోతాడు మా?
అడవి మృగాల్ని అంటే సింహాల్ని విడిచిపెట్టని దేవుడు, పాములను పోషిస్తున్న దేవుడు మనల్ని ఎందుకు మర్చిపోతాడు మా? మనల్ని ఎందుకు మర్చిపోతాడు?
మనల్ని ఎందుకు మర్చిపోతాడు?
ఈరోజు పనుల వల్ల, ధన పిచ్చి వల్ల దేవుణ్ణి, భక్తిని, విశ్వాసమును, సహవాసమును కోల్పోతున్న వాళ్ళు ఎంతమంది లేరు?
ఈరోజు పనుల వల్ల, ధన పిచ్చి వల్ల దేవుణ్ణి, భక్తిని, విశ్వాసమును, సహవాసమును కోల్పోతున్న వాళ్ళు ఎంతమంది లేరు?
ఎంతమంది లేరు?
ఎంతమంది లేరు?
దేవుడు నీకు నాకు ఆయన పైన ఆనుకునే మనసునిచ్చి పరలోక రాజ్యంలో ఉండటానికి కృప దయచేయునుగాక.
దేవుడు నీకు నాకు ఆయన పైన ఆనుకునే మనసునిచ్చి పరలోక రాజ్యంలో ఉండటానికి కృప దయచేయును గాక.
దేవుడు ఈ మాటలను ఆశీర్వదించునుగాక.
దేవుడు ఈ మాటలను ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.